అక్కడ ఎంతమంది ఉన్నారు? ఇక్కడ 14 మెంబర్స్ ఉన్నారు. సెకండ్ ప్లేస్ లో ఎంతమంది ఉన్నారు రాహుల్?
Second place two members ఉన్నారు.
చెట్టు మీద ఉన్నాడు.
చెట్టు మీద ఉన్న టూ మెంబర్స్.
ఓకే, దీనికి ఎట్లా అయిందనేది ఇప్పుడు సీనియర్ ఆఫీసర్స్ తో కోఆర్డినేట్ చేసుకోండి. అరవింద్ గారు టైం టు టైం మనోళ్ళు కూడా కాంటాక్ట్ పెట్టుకోండి. ఈ చేపర్ ఏదైనా వెదర్ పర్మిట్ చేస్తే చేప దాని మీద కూడా immediately you take call and light fail అవుతుంది, ఇమీడియట్లీ మనం డెసిషన్ తీసుకోవాలి చూడండి.
డెఫినెట్లీ సార్, మేము అప్డేట్ చేస్తాం అయిన తర్వాత.
టైం టు టైం మీరు అప్డేట్ చేసుకోండి. ఇది రెవెన్యూ అండ్ పోలీసుని కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడా కూడా ప్రాణ నష్టం ఫస్ట్ టాప్ ప్రయారిటీ, ప్రాణ నష్టం జరగద్దు. ప్రభుత్వం ఎంతవరకైనా కూడా దాన్ని ఎంతవరకైనా పుష్ చేస్తుంది, చూసుకోండి. ఏం జరుగుతుంది ఎస్పీ గారు, మీ వాళ్ళందరినీ అలర్ట్ పెట్టండి. లో లెవెల్ కలవాట్ల దగ్గర ఫీల్డ్ లో ఉండండి. మీరు ఎస్పీ ఒక సైడ్, కలెక్టర్ ఒక సైడ్ ఆపరేట్ చేయండి. ఇద్దరు ఒక్క దగ్గర కూర్చోకుండా బోత్ సైడ్స్ ఒకరు ఒక దగ్గర ఒక దగ్గర కూర్చొని ఆపరేట్ చేయండి.
Yes sir, okay sir, okay sir.
మీ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మంత్రితో కూడా ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే టైం టు టైం నాకు కమ్యూనికేట్ చేయండి. టాప్ ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉంటే మీ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మంత్రి ఎవ్రీ 1 అవర్ నేను టచ్ లోకి వస్తాను, మీరు చూడండి. సేమ్ ఇందాక ఏదైతే మనం మెదక్ లో చెప్పామో సిఎస్ గారు కానీ నేను కానీ, సేమ్ ఈ డిస్ట్రిక్ట్ లో కూడా ఇంప్లిమెంట్ చేయండి. ఆ లో లెవెల్ కాజువేలి వాటి దగ్గర పోలీస్ ప్రాపర్ గా యాక్ట్ పెట్టుకోండి. ఈ 2 ప్లేసెస్ లోకి ఫుడ్, అది అకామిడేషన్, ఫుడ్ ప్లస్ వాటర్ ఎట్లా పంపించాలో ప్లాన్ చేయండి ఎస్పీ గారు. మన ఏదైతే ఫుల్ ఫ్లెడ్జ్ లో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ టీములు ఉన్నాయో వాటిని షార్ట్ ఫాల్ ఉంటే సరౌండింగ్స్ డిస్ట్రిక్ట్స్ ని కూడా వచ్చి మూవ్ చేయాలి అరవింద్ గారు.
Yes sir, yes sir, yes sir, yes sir.
Time to time follow up చేయండి.
Sir, good evening sir.
Good evening. ఇప్పుడు సిఎస్ గారు చెప్పేది వాల్యూడ్ పాయింట్. ఏదైతే ఈ వాటర్ ఎన్హెచ్ మీదకి రావడం కారణంగా 30-35 kilometres both sides traffic jam అయిందని చెప్తున్నారు కదా, ఆ ప్లేసెస్ లో మొత్తం ఆ ప్యాసింజర్స్ కి ఇబ్బంది లేకుండా రీజనబుల్ గా మనం ఏం వాళ్ళకి ఇమీడియట్లీ మినిమం రిక్వైర్మెంట్ ఏం పంపాలో చూసుకోండి. అది
కామారెడ్డికి అరౌండ్ 30 కిలోమీటర్స్ ఏదైనా ఉన్నారు సార్. మేబీ విత్ హాఫ్ an hour 40 మినిట్స్లో రీచ్ అవుతాం.
ఆల్ సీనియర్ ఆఫీసర్స్ అంతా కూడా మీరు నైట్ అక్కడే స్టే చేయండి, don't come back.
అలాగే sir.
Very clear CM గారు చెప్పమన్నారు, ఆల్ ఆఫీసర్స్ అలర్ట్ ఉండాలి. ఏదైనా ఇన్సిడెంట్, ఏదైనా సబ్జెక్ట్ ఆ పర్మిషన్ ఏమైనా కావాలంటే ఇమీడియట్లీ మీరు కమ్యూనికేట్ చేయండి సిఎస్ గారికో నాకు. సందీప్ జీ,
Kamareddy 20 sir.
Important collector గారు ఏం చేయండి అంటే మీ పై డిస్ట్రిక్ట్స్ the border water మీకు ఎఫెక్ట్ పడుతుంది, సిరిసిల్ల జిల్లా మీద ఎఫెక్ట్ అవుతుంది.
Yes sir, yes sir,
అవి ఎక్కడైతే సబ్మెర్స్డ్ ఏరియాలో ఉందో ఆ సబ్మెర్స్డ్ ఉన్న వాళ్ళది రీప్లేస్మెంట్ ముందే చేసుకోండి, అది అసెస్మెంట్ చేసుకోండి.
yes sir, yes sir,
one more thing, ఇందాక ఒక ప్రాజెక్ట్ కూడా డేంజర్ జోన్ లో ఉంది. ఆ డేంజర్ జోన్ లో ఉన్న project if anything goes wrong ఆ ఎఫెక్ట్ ఏ ప్రాంతాలకు వస్తుందో అక్కడ కూడా కేర్ తీసుకోవాలి సిఎస్ గారు.
yes sir, yes sir, yes sir.
I think we did not cause irrigation at all. We have separate.
ఎమ్మటే దీని తర్వాత మీరు వాళ్ళు కూడా లైన్ లో తీసుకోండి, ఎందుకంటే ఎర్త్ బండ్ మీద వాటర్ ఫ్లో అయితే డేంజర్.
అదే సార్, కంప్లీట్ గా గేట్ అంతా కూడా టాప్ పడుతున్నాయి మొత్తం అంతా కూడా అనమాట. మేము అది ఆపరేషన్ పరిస్థితి కూడా లేదనమాట. ఇమీడియట్ గా we have to, I mean, action తీసుకోవాలి.
సిఎస్ గారు, మన ఆఫీసులో కూడా ఒక టీంని పెట్టేసి టైం టు టైం అరవింద్ గారు
Yes, sir.
24/7 పెట్టేసి టీంని పెట్టేసి టైం టు టైం మన సైడ్ నుంచి కాల్ పోవాలి. ఏమేమి రిక్వైర్మెంట్ ఉంటాయో ఎమ్మటే మనం డెసిషన్ ఇవ్వాలి. చూడండి,
Right, sir.
ప్రజలకు ఎక్కడ అసౌకర్యం కలగొద్దు నెంబర్ 1, ఎక్కడా ప్రాణ నష్టం జరగొద్దు నెంబర్ 2, నెంబర్ 3 ఆస్తి నష్టాన్ని మినిమైజ్ ఎట్లా చేయగలరో ప్లాన్ చేయండి.